చిన్న ఓమైందమ్మా, ఏ చేస్తుర్రు? అక్షిత ఆమె తిన్నావా? అక్కేదమ్మా? పెద్దమ్మ అక్క ఏం చేస్తుంది? సుతం బాబు అవతల ఇతలకి వస్తలేరుగా. అక్క ఓకా అక్క అక్క ఏం చేస్తున్నావు అక్క? పలుకుతలేవు,
ముగ్గు ప్రాక్టీస్ చేస్తున్నా సంక్రాంతి పండుగ కోసం.
ముగ్గు ప్రాక్టీస్ చేస్తున్నావు.
ఆ,
ఎందుకక్క పండుగ కొత్తలేవా అమ్మోళ్ళ ఇంటికి?
ఏం పోతలేను విజయ.
ఎందుకక్క ఫోన్ చేయలేడా నాయన?
చేసిండు కానీ ఏం రాను అని చెప్పిన. ఎందుకంటే ఇక మన దగ్గర జాతర ఉంది కదా, ఇక ఈడ మంచిగా అవుతుంది పండుగ అని చెప్పి ఈడనే ఉందాం అనుకుంటున్నా.
అవును. ఆహా,
ఇక జాతర అంటే పిల్లలు నాకు ఇష్టపడతారు కదా,
ఇష్టపడతారు కానీ ముందుసారి గిట్ట పోలేం కదా అక్క సంక్రాంతికి.
ఇక పోలేం కానీ ఈడనే ఉందాం అనుకుంటున్నా.
ఆహా,
ఏమో బావని నాకు అడగలేను, చూస్తా అడిగి చూస్తా ఏమంటాడో.
పొమ్మంటే పోతావా మరి?
పోతా పొమ్మంటే.
ఆహా.
నువ్వు పోతున్నావా విజయ?
నేను గిట్ట ఏం పోనక్క, నేను ఈడనే ఉంటా.
ఎందుకు అమ్మ వాళ్ళు ఈయన ఫోన్ చేయలేదా?
ఫోన్ చేసి అమ్మ రమ్మని చెప్పింది కానీ ఇంకా నాయనకి హెల్త్ బాగాలేదు కదా, ఇంకా హాస్పిటల్ నుంచి తీసుకురాలేరు కదా.
ఆ, అవును.
ఇక నాయన వచ్చినాకలా పోతా. ఇప్పుడు పోయినా కానీ నేను అమ్మ ఇద్దరమే ఉంటాం ఇంటికాడ, ఉండాలనిపించదు.
ఆ, అవును.
ఇక అట్లని చెప్పి ఈయనే ఉంటా, ఏం పోను పండుగకు.
ఉమ్. సరే ఒకసారి అయితే బావనైతే అడుగుతా.
అడిగిరా పో మరి.
బావా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా.
అమ్మోళ్ళు ఫోన్ చేసిర్రు పండుగకు రమ్మని.
ఎప్పుడు?
పొద్దునే చేసిర్రు, నువ్వు చేనుకోయినున్నావు.
ఆహా.
పొద్దునే ఎట్లా మళ్ళా?
ఎప్పుడు పోతావు మరి?
రేపు పోతా.
రేపు పోతావా?
ఆ.
సరే పోదు కానీ అమ్మోళ్ళని అడిగినావా మరి?
అడగలేను, అమ్మని అడుగుతా.
అమ్మని అమ్మని అడుగు. అమ్మని అడిగితే ఏమంటారు తెలుగు తెలుస్తుంది కదా.
ఆ, సరే అమ్మని అడుగుతా.
మంచిది.
ఏం చేస్తున్నావు అత్తమ్మ?
మమ్మీ రాసుకుంటున్నది, నేను కూర్చున్న జతన.
అమ్మ వాళ్ళు ఫోన్ చేసిర్రు పండుగకు రమ్మని. పోదునే ఎట్లా?
ఫోన్ చేసిన.
ఆ, పొద్దున చేసిర్రు, నువ్వు లేకున్నావు షాప్ కాడికి పోయినావు. మమ్మీని తీసుకొని రమ్మంటారు.
మరేం చెప్పినావు?
ఏం చెప్పలేను అత్తమ్మని, నాకు అడిగి చెప్తా అంట అని చెప్పినాను.
నార వేసుకోకపోతే మీ నార ఎక్క దిక్పా.
అవునా అత్తమ్మ, నారే వేసుకోకపోతుంది.
మరి పండుగ వెళ్ళినాక వేద్దామా?
ఆ, పండుగ వెళ్ళాక ఏద్దాం.
మరి పండుగ పోయిరా పండుగ పోయి వచ్చినాక వేసుకుందాం నారు మరి.
సరే. నాయన ఏం రాడంట, బావ దించేస్తాడు, రేపు పోతా.
ఏడాదికో దినం పోయిరా పోయిరా మరి పండుగకు.
సరే.
బాగా వచ్చిందా ముగ్గు?
మంచిగానే వచ్చింది కానీ మమ్మీ చింపింది అక్క పేపర్లు.
చింపినా అది?
ఫస్ట్ పేపర్ చింపింది. అడిగినావా అత్తమ్మని బావని పొమ్మన్నారా?
పొమ్మన్నారు విజయ, రేపు పోతా.
ఎప్పుడు పోతాం మరి? రేపు పోతావా? నారేసేది ఉండే కదా అక్క మన దగ్గర.
పండుగ వెళ్ళినాక అవుతాం ఇక ఇద్దరం కలిసి.
మేము నారేద్దాం అనుకుంటే మేము మక్కలు నాటుదాం అనుకున్నాము.
అవును
ఇక అవన్నీ పెండింగ్ అయినాయి.
అవును, ఇక మళ్ళీ నేను ఊరుకు.
మంది నార్లంతా వేసిర్రు.
అవును, మన నేను ఊరికి పోతే నువ్వు ఒక్కదానివి అవుతావుగా విజయ.
అవునక్క, అయినా పిల్లలు గిట్ట ఏడుస్తారు అక్క, ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది.
పిల్లలు ఏడుస్తారు.
నువ్వు వచ్చినాక వేద్దాం మరి.
నువ్వు వచ్చి నేను వచ్చినాక ఇద్దరం కలిసి చేద్దాం.
అత్తమ్మ పిల్లల్ని ఎత్తుకున్నా మనం నారేద్దాం.
సరే
నాన్న దానరా అయిపోలే, రారా వెళ్ళరా.
అయిపోయింది. వస్తున్నా,
దానికి ఊరికి వెళ్ళేటప్పుడే లేట్ చేస్తావురా నువ్వు, నిదానంగా రెడీ అవుతావు, గంటలు గంటలు రెడీ అవుతావు, టైం వేస్ట్ చేస్తావు.
అయిపోయింది బాబా, అయిపోయింది.
బాయ్ నాయనమ్మ. బాయ్ బాయ్.
బాయ్ పండుగ అయిపోయినాక వస్తాం.
బాయ్ బాయ్ పిన్ని.
అమ్మ స్వప్నం దించేస్తా మీ వాళ్ళ ఊరికాడ దించి టైం ఉంటే ఇప్పుడు వస్తా, లేకపోతే పొద్దుగాల వస్తామా, సరేనా?
బాయ్ పిన్ని. బాయ్ మమ్మీ. సరే పోయిరా.
పోయేస్తాం అత్తమ్మ. Bye mummy,
Bye
mummy Bye రా.
bye Vijaya.
బాయ్ అక్క, పోతున్నా అక్క.
విజయ మంచిగా జాగ్రత్తగా ఉండండి రా, సరేనా?
పోతున్నాం, పిల్లలు భద్రం.
బాయ్ పిన్ని.
సరే
నేను అక్కని దించేస్తా విజయ, దించి టైం ఉంటే ఇప్పుడు వస్తా, లేకపోతే పొద్దున వస్తా.
ఆ, సరే. ఆ,
మంచిగా జాగ్రత్త, పిల్లలకి నంగా జాగ్రత్త మంచిగా.
ఆ, సరే. మంచిగా పోయి రాక.
బాయ్ లడ్డు. సరే విజయ,
అమ్మని నాయన తమ్ముని అడిగినా చెప్పు.
సరే.
తొందర రాక, పండుగ అయిపోయిన ఇప్పుడే.
సరే విజయ,
ఆ, సరే బాయ్ మరి.
దానన్న పొందా మంచిగా రా చిన్న మమ్మీ జాగ్రత్త రా.
బాయ్.
ఆ.
దానా కూర్చో, వారు కూర్చో.
ఎక్కడ డాడీ?
కూర్చో, ఒక్క నిమిషం కూర్చో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నాయనమ్మ కింద పడ్డది.
నాయనమ్మ కింద పడ్డది ఏడమ్మా?
బాత్రూమ్ కాడ. బాత్రూమ్ కాడ.
ఏమైంది అత్తమ్మ?
బాత్రూమ్ కాడికి కింద పడితే తిరిగినట్టు అయింది.
అరే ఇప్పుడు మంచిగా ఉంటుంది అమ్మా.
ఇప్పుడైతే మంచిగా ఉంటుందిగా.
కింద పడితే బాత్రూంలో పోయి
ఏడ తాకిందమ్మా దెబ్బ?
కాలుకు తాకింది, మోకాలుకు తాకింది.
మోకాలకు తాకిందా? నొప్పి ఉందా?
నొప్పి ఉండదు బిడ్డ, లేవస్తలేదు.
అరే ఆహా.
వాటర్ తెస్తున్నా.
తీసుకురా పోరా, వాటర్ తీసుకురా పో, కొన్ని వాటర్ తీసుకురా పో.
తేపోకని
నీళ్ళు తాగమ్మా, కొన్ని నీళ్ళు తాగు. నిదానంగా. చాలు అమ్మ, దవాఖాన పోదాం పో అమ్మ, పోదాం పో.
ఏమద్దు ఏమద్దమ్మా,
ఏం కాదు పోదాం పో, దవాఖాన పోదాం పో, పోదాం పో.
దవాఖానకు పోదాం పాతమ్మా.
గోళీలు ఉన్నాయి వేసుకుంటే ఏం కాదు,
ఏం కదా, ఇలా కొత్త తాకింది, ఏం కదా అమ్మ.
ఏం కాదు.
గోళీలు ఉన్నాయి వేసుకుంటా.
స్వప్న ఇక ఊరికేం పోదు పడమ్మ, ఎందుకంటే మళ్ళీ నీకు ఇట్లా దెబ్బ తాకంగా మళ్ళీ ఊరిపోతే ఇబ్బంది కాదమ్మా.
పోతాం తయారా.
ఇంటికాడ దుప్పటి
ఏం పోను అత్తమ్మ,
ఏం పోదు పట్టు, ఏం పోకురా, బ్యాగ్ లోపల పెట్టేసి
ఇక నీ పానం బాగాలేదు కదా, ఏం పోను, నేనే చేసుకున్నాం పండుగ.
చేసుకోరు మరి, అన్నీ తెస్తాము, చేసుకోరు ఇంకా.
మన ఇంటికాడ వేసుకుందాం పడమ్మా. ఏం సరే ఓకే, అక్కడ లోపలికి వెళ్ళేసి అమ్మ కుర్చీ మీద కూర్చోవా ఎట్లా?
కూర్చుంటా.
కుర్చీ చైర్ తీసుకొస్తా, అదే చైర్ కలిసి ఇక్కడ అమ్మ లేచి మెల్లే కుర్చీ మీద కూర్చో.
లోనికి వస్తుంది.
దేవునికి వస్తున్నా మెల్లగా.
లేవస్తుందో రాదో
ఈ బ్యాగ్ పట్టుకో.
అమ్మ కుర్చీ మీద కూర్చుంటాం, మెల్లగా లేవు, మెల్లగా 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 కుర్చీ మీద మెల్లగా.
మెల్ల మెల్లగా మెల్లగా.
ఏం కాదు పడమ్మ, తగ్గుతుంది, ఏం కాదు మామూలుగా అనుకుంటున్నా.
మూత పెడుతున్నా అత్తమ్మ కాలుకి.
మందు ఉండేగా ఇంట్లో, ఆయింట్మెంట్ ఉండేగా, అది తెచ్చి పెట్టేసి మందు.
ఉంది. హలో హలో నాయనా, నేను ఊరికి ఏం వస్తలేను, అత్తమ్మ కింద పడింది,
అమ్మా. ఎట్లా?
బాత్రూమ్ దగ్గర జారి పడింది.
అరే, అది ఎట్లుంది? మంచిగా ఉందా?
జర నయం ఉంది. సరే నాయనా మళ్ళా.
సరే సరే అమ్మా, మరి వస్తాం అనుకుంటే కదా, మొన్న కూడా రాపోతివి దసరా కూడా.
అవును వస్తామని రెడీ అయినాము, బయటికి వెళ్ళినాము, బాత్రూమ్ కాడికేమో పోయిందంట, జారి పడింది, అట్లని ఏం వస్తలేను.
సరే సరే, భద్రం ఉండు, భద్రం ఉండమ్మా.
సరే ఉంటా నాయన మళ్ళా.
సరే.